హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Bollywood star Salman ఖాన్ను పాకిస్థాన్ ఉగ్రవాదిగా ప్రకటించడం సంచలనం రేపింది. బలూచిస్థాన్పై సల్మాన్ చేసిన వ్యాఖ్యలే ఈ వివాదానికి కారణం. పాక్ తీసుకున్న ఈ అనూహ్య నిర్ణయం సినీ వర్గాల్లో, రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. Bollywood star హీరో సల్మాన్ ఖాన్ను పాకిస్థాన్ ఉగ్రవాదిగా ప్రకటించింది. రియాద్ ఫోరంకు సంబంధించిన ప్రోగ్రాంలో బలూచిస్థాన్పై Salman Khan చేసిన వ్యాఖ్యలే ఇందుకు కారణమని పాకిస్థాన్ అంటోంది. Saudi Arabia రాజధాని రియాద్ నగరంలో ఈ అంతర్జాతీయ ప్రోగ్రాంను నిర్వహిస్తారు. రియాద్ ఫోరంలో సినిమా, టూరిజం, టెక్నాలజీ, వినోదం, వ్యాపారం వంటి రంగాల ప్రముఖులు పాల్గొని సౌదీ విజన్ రెండువేల ముప్పై కింద దేశ అభివృద్ధి, ప్రపంచ భాగస్వామ్యాలపై మాట్లాడతారు. బాలీవుడ్ స్టార్లు Salman Khan, షారుఖ్ ఖాన్, ఆమీర్ ఖాన్ ఇటీవల పాల్గొన్న జోయ్ ఫోరం రెండువేల ఇరవై ఐదు కూడా అలాంటి కార్యక్రమమే. ఇది సౌదీ వినోదశాఖ నిర్వహించే వార్షిక గ్లోబల్ ఈవెంట్. ఇందులో Salman Khan మాట్లాడుతూ, ఇప్పుడే ఒక హిందీ సినిమా తీసి ఇక్కడ విడుదల చేస్తే సూపర్హిట్ అవుతుంది. తమిళ, తెలుగు, మలయాళ సినిమాలు తీసినా వందల కోట్ల రూపాయల వ్యాపారం చేస్తాయి. ఎందుకంటే ఇక్కడ అనేక దేశాల వాళ్లు పనిచేస్తున్నారు. Balochistan వాళ్లు ఉన్నారు, ఆఫ్ఘనిస్తాన్ వాళ్లు ఉన్నారు, పాకిస్తాన్ వాళ్లు ఉన్నారు, అందరూ ఇక్కడ పనిచేస్తున్నారు అని అన్నారు. Balochistan, పాకిస్తాన్ను వేరుగా ప్రస్తావించడంపై పాక్లో దుమారం చెలరేగింది. పాకిస్తాన్ అధికారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పాక్ భౌగోళిక సమగ్రతకు సవాలుగా సల్మాన్ వ్యాఖ్యలను భావించారు. సల్మాన్ ఖాన్ను పాకిస్తాన్ ప్రభుత్వం ఉగ్రవాద చట్టంలోని నాలుగో షెడ్యూల్లో చేర్చిందని తెలుస్తోంది. ఉగ్రవాద అనుమానితుల జాబితాలో ఉండే వారి కదలికల నియంత్రణ, న్యాయపరమైన చర్యలు వంటివి నాలుగో షెడ్యూల్లో ఉంటాయి. దీంతో సల్మాన్పై కఠిన పర్యవేక్షణ, కదలికల నియంత్రణ, చట్టపరమైన చర్యల అవకాశాలు ఉంటాయి. ఈ విషయాన్ని రెండువేల ఇరవై ఐదు అక్టోబర్ పదహారు తేదీన Balochistan హోం డిపార్ట్మెంట్ నోటిఫికేషన్లో పేర్కొన్నట్లు సమాచారం. అందులో సల్మాన్ను ఆజాద్ Balochistan ఫెసిలిటేటర్గా పేర్కొన్నారు. బలూచ్ విభజనవాద నేతలు మాత్రం సల్మాన్ వ్యాఖ్యలను ప్రశంసించారు. బలూచ్ స్వాతంత్ర్య పోరాట నాయకుడు మీర్ యార్ మాట్లాడుతూ, సల్మాన్ మాటలు ఆరు కోట్ల బలూచ్ ప్రజల్లో సంతోషాన్ని నింపాయి. బలూచిస్తాన్ను వేరుగా గుర్తించి సల్మాన్ అనేక దేశాలు చేయలేని పనిని చేశారు అని అన్నారు. Balochistan నేపథ్యం ఈ వివాదానికి మరింత ప్రాధాన్యం ఇస్తోంది. పాకిస్తాన్లో భూభాగపరంగా Balochistan పెద్ద ప్రావిన్స్ అయినా, సహజ వనరులు ఉన్న ఈ ప్రాంతం ఆర్థికంగా వెనుకబడి ఉంది. సుమారు డెబ్బై శాతం మంది ప్రజలు దారిద్ర్య రేఖకు దిగువన జీవిస్తున్నారు. మరోవైపు, Salman Khan ఇప్పటివరకు తన వ్యాఖ్యలపై అధికారిక ప్రకటన చేయలేదు. Salman Khan బలూచిస్తాన్పై చేసిన వ్యాఖ్యలు పాకిస్తాన్ను ఆగ్రహానికి గురిచేయగా, బలూచ్ నేతలు మాత్రం ప్రశంసించారు. ఈ పరిణామం సల్మాన్కు ఎలాంటి న్యాయపరమైన చిక్కులు తెచ్చిపెడుతుందో, అంతర్జాతీయంగా దీని ప్రభావం ఎలా ఉంటుందో వేచి చూడాలి.